హలో అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, బాగానే ఉన్నానండి. ఎందుకంటే ఈసారి దీపావళి కొంచెం డల్గా అయింది. డల్గా అంటే కొంచెం కోల్డ్ చేసిందిలేండి. ఇంకా ఇది దీపావళికి ముందు రోజు అనమాట, టూ డేస్ ముందు. ఆ రోజు పెసరట్లు వేశాను. చాలా కోల్డ్ చేసింది, ఇంతవరకు కూడా క్యూర్ అవ్వలేదు. ఇంకా ఆ రోజు ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికైతే పూజ చేసేసుకున్నాను ముందు. తర్వాత శారీ ప్రీప్లేటింగ్ కూడా ఉంది అదే రోజు. ఓకే అని చెప్పేసి దానికి అటెండ్ అయ్యాను. అసలు దీవాళి మేళాకి వెళ్ళనే వెళ్ళకూడదు అనుకున్నానండి. ఇంకా నేనైతే ట్యాబ్లెట్ వేసుకొని కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను ఆ క్లాస్ అయిన తర్వాత. కానీ ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ దివాళీ మేళాకైతే వెళ్ళాల్సి వచ్చింది. స్వీట్స్ అయితే ఇక్కడ ఒకరికొకళ్ళకి ఇచ్చిపుచ్చుకోవడం కామన్ అండి దివాళీకి. చాలా స్వీట్ బాక్సులు అయితే ఇంటికి వచ్చేస్తాయి. ఆ రోజైతే వెళ్ళిపోయాము. వెళ్ళి బాగానే ఎంజాయ్ చేశారు పిల్లలైతే. అసలు వెళ్ళకూడదు అనుకుంటే పిల్లలు ప్రెజర్ మీద వెళ్ళాల్సి వచ్చింది. మా వారికి కూడా టైం కుదరలేదు అసలు. ఆ రోజు చూడండి యూనిఫామ్ మీదనే వచ్చేసారు మాతో పాటు. అస్సలు టైం దొరకలేదు. మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా వెళ్ళలేదు, నేను కూడా పడుకున్నాను. ఈవినింగ్ టైం వెళ్ళాము. చలి కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఉన్న కోళ్ళకి ఆ చలిలో తిరిగేసరికి ఇంకొంచెం ఎక్కువైపోయింది. ఇంటికి వచ్చేసరికి బాగానే చేశారు. కానీ అంబాలాలో ఎందుకో నాకు చాలా బాగా చేశారనిపించింది. ఇంతకుముందు అంబాలాలో ఉండేవాళ్ళమండి. ఇక్కడ వచ్చేసి కొన్ని స్టాల్స్ మాత్రమే పెట్టారు. ఇవి కూడా కొంచెం ప్రీమియంగానే ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. అలా అని చెప్పేసి ఏదో చీప్ వెరైటీ అయితే తీసుకురారు, చాలా బాగా పెడతారు దివాళీ మేళాలో. ఇంకా ఇవి దియాకి సంబంధించినవి అయితే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నా దగ్గర, ఈ మోడల్ అయితే నా దగ్గర ఉందండి. ఇది ఎంత ఉంటుందో అనుకున్నాను, అసలు నేను అడగలేదులేండి, ముందు అడిగి తెలుసుకునేంత ఓపిక కూడా లేదు. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి సిక్స్ సిక్స్టీ అని చెప్పారు. చెప్పాను కదా ప్రీమియంగానే ఉంటాయి అనేసి. ఇవి ఎలానే ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయిలేండి. నా హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ అండి. అదే లాంగ్ హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా అట్లాంటిది. అది నేను అమృత్సర్లో తీసుకున్నాను. త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా పడింది. ఎక్కువ కాస్ట్ ఏం పడలేదు, కానీ బాగానే ఉంది నా హ్యాండ్ బ్యాగ్ అయితే. ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత అవి కొంచెం ఇవి తిరగడానికి అని చెప్పేసి జైంట్ వీల్ ఏమైనా ఉందని చూస్తే అది కూడా లేదు. ఉన్న ఎక్కి అంత ఓపిక కూడా లేదులేండి. పిల్లలైతే ఇది ఎక్కారు, వివానికి ఇది ఒక్కటి నచ్చింది ఏరోప్లైన్. ఇది మాత్రమే త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కాడు వాడు. ఇంకా ఈమెతే ఒకసారి ఎక్కి దిగిపోయింది. ఇంకేదైనా తిందాం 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 అనేసి దాని చుట్టూ తిరుగుతుంది మా పాప. ఆ ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్దాం అనేసి ఇంకా అవి చూస్తే ఎక్కువ ఆకలేస్తుందేమో, ఇంట్లో ఉన్నంతసేపు ఆకలేదు ఈ పిల్లలకి. సరే అని చెప్పేసి వెళ్ళిపోయి అక్కడ ఆర్డర్ ఇచ్చేసాం. కొంచెం న్యూడిల్స్, ఇంకా కొన్ని కేరళ పరోటా, దాని కర్రీ అలానే ఆర్డర్ ఇచ్చి తిన్నాము. పర్లేదు బాగానే ఉన్నాయి.
ఇంకా మా డిన్నర్ అయితే అక్కడే ఫినిష్ అయిపోయిందిలేండి. ఇంటికి వచ్చేసరికి కోల్డ్ ఇంకా ఎక్కువైనట్టు అనిపించింది, కళ్ళు మొత్తం బరువు ఎక్కిపోయినాయి. ఇంక మా వాడైతే ముక్కులు ఊపిరాడట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయి అది ఇది అని కొంచెం టెన్షన్ పెట్టాడు. ఇంకా మేమైతే కొంచెం వాటర్ ఇచ్చేసి ఆవిరి పట్టుకోరా అని చెప్పి కూర్చోబెట్టాము. కూర్చోబెడితే వాడు దాంతో తిప్పలు పడుతూ హా అని మమ్మల్ని ఇబ్బంది పెట్టేశాడు బాగా. కొంచెం విక్స్ అయితే వేశాను ఆ వాటర్లోనే, అలానే కొంచెం ఆవిరి తీసుకున్నాడు. అసలు తీసుకో అలవాటు లేదు కదా పిల్లలకి, అలవాటు ఉండదు. వీడికి ఇదే ఫస్ట్ టైము, కొంచెం సెకండ్ టైము లేదా ఎక్కువగా యూస్ చేయము. ఈయన గారైతే కొంచెం పర్వాలేదు, తీసుకున్న తర్వాత ఇప్పుడు పర్వాలేదు నేను బాగానే ఉన్నాను అన్నాడు. మేము కూడా కొంచెం ఫ్రీగా ఉన్నాం అనమాట. ఇంటికి రాగానే ఇంకా వండే పని అయితే లేదు, తినేసి వచ్చాం కదా. తినేసి వచ్చాక అసలు కో ఇప్పుడు కూడా కోల్డ్ ఉందండి, నేను మాట్లాడేటప్పుడు కూడా తెలుస్తుంది, వాయిస్ మొత్తం చేంజ్ అయిపోయింది నాది, అంతలా కోల్డ్ అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చేసాక నేను కూడా కొంచెం ట్యాబ్లెట్ తీసుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే దీపావళి కదా, తర్వాత చేయలేనేమో పని అని చెప్పేసి తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ అన్నిటికీ హాట్ వాటర్ పట్టేశాను. డైలీ నైట్ రొటీన్ అనమాట. బాగా ఎక్కువగా ఉందని మా వారితో సొంటి కాఫీ ఇచ్చారు, తాగేసాము. ఓకే.